బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలని కోరుతూ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు జిల్లా భాజపా నాయకులు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో 54% ఉన్న బీసీలకు రిజర్వేషన్లు కల్పించడంలో గత ప్రభుత్వం విఫలం చెందిందని విమర్శించారు. ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీల పట్ల చిత్తశుద్ధి లేకుండా చిన్నచూపు చూస్తోందని, వీరికి ప్రజలే బుద్ధి చెబుతారని హెచ్చరించారు. భారాస ప్రభుత్వాన్ని కూల్చేసినట్లే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించుతారని విమర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఎదుట ఆందోళన నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు జోక్యం చేసుకుని వారిని అరెస్టు చేసి సొంత పూచీ కత్తుపై వదిలేశారు.
వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి సిద్ధం కావాలని చెప్పేసి సకల జనులందరినీ కూడా ఏకం చేయాలని.
అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి బీసీ డిక్లరేషన్ వెంటనే. తెలంగాణలో బీసీ డిక్లరేషన్ వెంటనే. తెలంగాణలో బీసీ డిక్లరేషన్ వెంటనే. అమలు చేయాలి బీసీ డిక్లరేషన్ వెంటనే. అమలు చేయాలి బీసీ డిక్లరేషన్ వెంటనే. అమలు చేయాలి బీసీ సబ్ ప్లాన్ వెంటనే. అమలు చేయాలి బీసీ సబ్ ప్లాన్ వెంటనే. రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, కాంగ్రెస్, జై బీసీ. అమలు చేయాలి కామారెడ్డి బీసీ డిక్లరేషన్. అమలు చేయాలి బీసీ కార్పొరేషన్ వెంటనే. అమలు చేయాలి 42% బీసీ రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి బీసీ ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. అమలు చేయాలి వడ్డీ లేని 10 లక్షల రూపాయలు వెంటనే. We want justice. We want justice. అమలు చేయాలి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ వెంటనే. జై బీజేపీ, జై ఓబీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీజేపీ.
ఒక 5 మంది అన్న, 10 మంది అన్న.
బీసీ డిక్లరేషన్ వెంటనే. భారత్ మాతా కీ.
10 మందిని నేను చెప్తాను.
బీసీ డిక్లరేషన్ వెంటనే. బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు పరచాలి, అమలు పరచాలి. రేవంత్ రెడ్డి డౌన్ డౌన్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, బీసీ డిక్లరేషన్ వెంటనే. బీసీ డిక్లరేషన్ వెంటనే. తెలంగాణ బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. కామారెడ్డి డిక్లరేషన్ వెంటనే. కామారెడ్డి మాతా కీ.
Doctor Kasam Venkateswarlu, BJP state general secretary. రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా పక్షాన ఇవాళ అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందుకు కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద బీసీలకు అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీలని 8 నెలలు కావస్తున్నా ఇప్పటివరకు ఏవి కూడా అమలు చేసేటువంటి ప్రయత్నం చేయలేదు. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలలో 42% బీసీలకు రిజర్వేషన్స్ పెడతామని చెప్పేసి హామీ ఇచ్చినారు. కానీ దాని గురించి ఏం ప్రస్తావన లేకుండా రేవంత్ రెడ్డి గారు నిన్న మొన్న ఏమంటున్నాడంటే స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రిపేర్ కామని చెప్పేసి అధికారులకు ఆదేశించినాడు. అంటే 42% రిజర్వేషన్స్ బీసీలకు పెడతావా పెట్టవా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇవాళ మోసం చేస్తుంది. పోయినసారి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కూడా మోసం చేసింది బీసీలను. అందుకోసమే చెప్తా ఉన్నాం, బీసీలకు మీరు ఇచ్చినటువంటి హామీలను కనుక నెరవేర్చకపోతే పోయినసారి కేసీఆర్ ప్రభుత్వాన్ని ఏ రకంగా ప్రజలు తిరస్కరించారో ఇవాళ 54% ఉన్నటువంటి బీసీలు ఇవాళ రేవంత్ రెడ్డిని కూడా బీసీ వ్యతిరేకిగా, బీసీ ద్రోహిగా చిత్రీకరించేటువంటి ఆలోచన ఉంది. అందుకోసమనే మేము ఒకటే చెప్తాము, పోయినసారి ప్రభుత్వం దొరల రాజ్యం పోయింది, ఇవాళ దొంగల రాజ్యం వచ్చిందనే రకంగా ఇవాళ మనకు కనపడతా ఉంది. కాబట్టి దొరల రాజ్యం ఏ రకంగా పోయిందో ఈ దొంగల రాజ్యాన్ని కూడా అదే రకంగా బీసీలకు రిజర్వేషన్స్ పెట్టకపోతే మేము వ్యతిరేకిస్తాం, పోరాడతామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహించింది. ఇవాళ ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి ఒక హెచ్చరిక చేయడానికి ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించింది.
Bhavana News Channel, please like, share, subscribe.